నమస్తే, welcome to N99 news. Jawahar Nagar municipal corporation పరిధిలో సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ త్యాగిపై జరిగిన దాడికి నిరసనగా బాలాజీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు ఉదయం ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జర్నలిస్టులు హాజరై అరుణ్ కుమార్ త్యాగికి తోడుగా నిలిచి ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా తోడు ఉంటామని హామీ ఇస్తూ దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జర్నలిస్టులపై దాడులను ఖండించాలని నినాదాలు చేపట్టారు. జర్నలిస్టుల హక్కులను కాపాడుకుందాం, జర్నలిస్టులు ఐక్యత వర్ధిల్లాలి.
ఏదైతే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయో అది తీవ్రంగా మేము టీయూడబ్ల్యూజే తరఫున జర్నలిస్ట్ సంఘాలుగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే సమాజాన్ని మేలుగొప్పే పాత్రలో జర్నలిస్టులు అనేక విధి నిర్వహణలో అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ పత్రికలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మా యొక్క వాణిని వినిపించే పాత్ర మా పోషిస్తూ ఉన్న క్రమంలో ఇలాంటి అగాంతకులు కానీ ఇలాంటి రౌడీ ముక్కలు కానీ మాలాంటి యొక్క జర్నలిస్టులపైన చేసే యొక్క దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా ఉండని, గతంలో బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి జర్నలిస్టులపైన జరిగిన దాడులని మేము ప్రెస్ అకాడమీ ద్వారా అల్లం నారాయణ సార్ ద్వారా అనేక కేసులను ఫైల్ చేయడం జరిగింది. వాటిపై అనేక శిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. వాటిని ఉక్కుపాదంతో వాటిని అణిచివేయడం జరిగింది. మా వంతు పాత్ర మేము పోషించడం జరిగింది. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఎన్నుకున్నారో వారికి కూడా మేము ఈ మీడియా పూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే జర్నలిస్ట్ పక్షాన ఇలాంటి దాడులు జరుగుతున్న ప్రెస్ అకాడమీ ద్వారా ఇలాంటి దాడులను మీరు పెద్ద ఎత్తున ఖండించి ప్రెస్ అకాడమీ ద్వారా జర్నలిస్టులకు మీరు అండగా నిలబడాలని శ్రీనివాస్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లోకల్ జర్నలిస్టుగా మేము జిల్లా జర్నలిస్టుగా ఇక్కడ నుంచి పిలుపునిస్తూ ఉన్నాం. జర్నలిస్టుల పక్షాన ఇలాంటి దాడులు చేసినా ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. 5 సంవత్సరాల జైలు శిక్ష, 50,000 జరిమానా అనేది ఒకటి ఉంది. కాబట్టి యావత్ సమాజం నాయకులు కానీ రౌడీ షీటర్లు కానీ భూ కబ్జాదారులు కానీ ఎలాంటి వారైనా జర్నలిస్టులపై మీరు దాడులు చేయాలనే మనసు మీపై వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకోవాలి. జర్నలిస్టులపై దాడులు చేసే ఊరుకునేది లేదు. జర్నలిస్ట్ సమాజం అంతా మేడ్చల్ జిల్లాలో ఒకటై ఉంది. మీరు ఏ ఒక్క జర్నలిస్టుపై దాడులు చేయాలని లేదా వారిని ఏమన్నా ఎవరేమంటారులే అని మీరు ఒక కోణంలో ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మేము కూడా జర్నలిస్ట్ సంఘాలం భౌతిక దాడులు చేయడానికి కూడా మేము వెనకడిగేయము. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, భారత సంస్కృతిని గౌరవిస్తాం. మేము రాజ్యాంగానికి కట్టుబడి ఏదైతే న్యాయబద్ధంగా పోలీస్ వ్యవస్థను న్యాయస్థానాన్ని గౌరవించి లీగల్గా మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాపై అనవసరంగా మీరు దాడులకు పూనుపడితే మాత్రం మేము కూడా భౌతిక దాడులకు సిద్ధంగా ఉన్నాం, మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్, ఎవరైనా సరే గోపి కానీ ఎరకల సీను కానీ ఎవరైనా సరే మీరు ఎంతటి వారైనా సరే మీరు కూడా భారత పౌరులు కాబట్టి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఏ జర్నలిస్ట్ అయినా మీకు విరుద్ధంగా ప్రవర్తిస్తే న్యాయ పోరాటం చేయండి తప్ప అనవసరంగా మీరు ఈ దాడులకు పూనుకొని మా అరుణ్ కుమార్ త్యాగి మిమ్మల్ని ఏం చేశాడు? ఏమైనా అరాచకానికి పాల్పడ్డాడా? మిమ్మల్ని ఏమైనా విద్వేష మీ పైన ఏమైనా దాడి చేశాడా? మీరు ఎందుకు అతనిపై దాడి చేశారు అన్న తనపై తాను లీగల్గా న్యాయంగా ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని పక్షాన అన్యాయాన్ని నిర్వహించే పక్షాన జర్నలిజం చేస్తూ ఆంకే న్యూస్ సత్యకం తనదైన పాత్ర తను నిర్వహిస్తున్నాడు. సమాజంలో ఏమీ అరాచకాలు చేయట్లేదు.
వాళ్ళలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ త్యాగిపై దాడిని టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టుపై దాడి జరిగితే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం జర్నలిస్టులపై ఎవరైనా అక్రమార్కులు దాడి చేస్తే దీన్ని ఏమాత్రం సహించలేదు. మా జర్నలిస్ట్ సమాజం ఖచ్చితంగా వారిపై ఉక్కు పాదం మోపుతుంది. ఎందుకనంటే జర్నలిస్టులపై న్యూస్ వార్తలు సత్యంగా న్యూసులు రాస్తే కూడా ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాచకొండ సిపి గారు కఠిన చర్యలు తీసుకొని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
7 आके एंड सत्यकम न्यूज़ चैनल का CEO 28 के दिन तिमाईपल्ली जाने के रूट में डेयरी फार्म है, वहाँ पे ये कुथाड़ी गोपी और लल्लू और इनके साथ और 4-5 लोग हैं। इन लोगों ने क्या है, एक सीनियर सिटीज़न है, 70 इयर्स उनका एज है। मुझे इन्फॉर्मेशन मिला, मैं वहाँ जाके उनका जो है पूरा कन्वर्सेशन लेके आया। उनको बहुत बुरी तरह मारा, उनका दांत टूट गया, वो सीनियर सिटीज़न जो है उनका। उसके बाद वो जो इन्फॉर्मेशन उनका कन्वर्सेशन के साथ मैंने वो पूरा ग्रुप में सर्कुलेट कर दिया। सर्कुलेट करने के बाद मैं पीएस के पास बाहर पार्किंग में बात कर रहा था फ़ोन पे, तो ये गोपी का गाड़ी में से ये 4-5 लोग निकले। निकलने के बाद जो है सीधा मेरे ऊपर अटैक कर दिया, पुलिस स्टेशन के सामने अटैक कर दिया। हाँ, I got the injuries. इससे पहले जो है कुथाड़ी श्रीनिवास ने 2022 22 जून को मेरे ऊपर अटैक करा, कुथाड़ी श्रीनिवास, उसी की फैमिली से अभी ये कुथाड़ी गोपी एंड इसका गैंग। मेरा पुलिस अथॉरिटीज से एक रिक्वेस्ट है कि they should not leave them and they have to be definitely for the judicial custody. And I humbly request to the then MLA Hanumantharao sir, ये एक कांग्रेस पार्टी के ऊपर कुथाड़ी गोपी और इसका ये जो गैंग पाल के रखा है या राउडिज्म मचा के रखा है इसने, ये जो है ब्लैक स्पॉट है कांग्रेस पार्टी के नाम पे। मैं आपसे रिक्वेस्ट करूंगा कि for the immediate removal of this Kuthadi Gopi from the Congress party. ये आपकी पार्टी का नाम बदनाम करेगा सर, आपका नाम बदनाम करेगा। And I request to the authorities for the justice. Thank you.
उसके बाद जवाहर नगर पुलिस स्टेशन में एसआई अनिल रेड्डी साहब है, वो उनके साथ बड़ा फ्रेंडली घूम रहे पुलिस स्टेशन में, जैसे कि पुलिस स्टेशन पुताड़ी गोपी के बाप का है, हाँ? और दूसरा उसको सजेस्ट कर रहा है कि इनका ऊपर डिफॉर्मेशन केस डालो, SC/ST case डालो मेरा ऊपर, गोपी को और वो जो लल्लू को सजेशन दे रहा है एसआई अनिल रेड्डी। यही है क्या तरीका? जब सीआई साहब का नॉलेज में गया तो सीआई साहब ने बहुत गुस्सा करा उन लोगों को। Thank you.
CI साहब कहा क्या बोले आप? आपका कंप्लेंट करिए, एफआईआर करे।
सीआई साहब ने he has given me the confirmation that definitely he will take the necessary legal action as per the law. Thank you.